जबरदस्त सीम जबरदस्त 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 హిందూ దేవాలయాల ఉన్న అన్ని మధస్థలి హిందూ దేవాలయాల ఉన్న అన్ని మధస్థల గంటలు హిందూ దేవాలయాల్లో ఉన్న అన్ని మంటలే అందరికీ జై శ్రీరామ్ గత వైసీపీ ప్రభుత్వంలో తిరుమల మనం ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఆ కలియుగ యొక్క దయమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ తయారీలో కల్తీ జరగటం అనేది జరిగింది ఆ కల్చర్ కూడా ఎలాంటిదంటే సభ్య సమాజం తరలించుకునే విధంగా బొట్టు కొవ్వు పంది కొవ్వు చేప తోటి లడ్డును తయారు చేశారంటే ఆ యొక్క తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి మీద ఆనాట వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎంత కక్ష ఉందో దీన్ని బట్టి అర్థం కేవలం వాళ్ళు కమిషన్లు అడ్డుకోవడానికి ఈరోజు మార్కెట్లో నెయ్యి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు అలాంటి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకు వాళ్ళు టెండర్ పోటీ చేస్తే అలాంటి వాళ్ళకి టెండర్ ఇస్తే వాళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా సప్లై చేస్తారు ఏ విధంగా లడ్డు లానే తోడదని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆనాటి మరి టీటీడీ బోర్డు చైర్మన్ రువీ సుబ్బారెడ్డి కావచ్చు భోమన కరుణాకర్ రెడ్డి కావచ్చు ఈఓ ధర్మారెడ్డి కావచ్చు వీళ్ళందరికీ తెలిసే అక్కడ అవినీతి జరిగింది ఈటీడీలో అవినీతి జరగడానికి మూల కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు ఐదు సంవత్సరాలు తగ్గినటువంటి మధ్యప్రదేశ్ ఒక లడ్డూను తయారు చేయడానికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదు ఐదు సంవత్సరాల్లోనే కల్తీ చేసి అపవిత్రం చేసినటువంటి కలిస్త ఆనాటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి తప్పుడు తప్పకుంటే ఈ రోజున బోమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అతను వాస్తవంగా ఒక నాస్తికుడు ఒక నాస్తికుడు ఈ రోజున మరి ఆ టీర్మన్ చైర్మన్గా నియమించాడంటే కేవలం ఏ యొక్క దేవుడి మీద యొక్క అపనమ్మ నమ్మకం లేకనే జగన్మోహన్ రెడ్డి విధంగా చేశాడు అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగస్తులు వస్తులు అన్య మతస్థులు అనేక మంది ఉండాలి వాళ్ళని తక్షణమే తొలగించాలా అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను భంగపరిచే విధంగా మాంసాహారాలు లెక్కరు అంతా కూడా పైన దొరుకుతుంటే వీళ్ళు చూస్తూ ఉన్నా ఊరుకున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు తక్షణమే ఈ వైవి సుబ్బారెడ్డిని ఓమన కరుణాకర్ రెడ్డిని అదేవిధంగా ధర్మారెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారు కూడా నిన్న మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వంద సంవత్సరాల్లో ఏమి చేయకుండా వైఫల్యం చేసింది దాన్ని పక్కదో పట్టించడానికి ఈ విధంగా చంద్రబాబు నాయుడు దేవుడు అడ్డు పెట్టుకొని చేస్తున్నా చాలా తప్పు గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వంద వంద రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందింది నువ్వు అనేక సమస్యలు ఇక్కడ వదిలిపెట్టిపోతే జీతాలు సక్రంగా ఇవ్వకపోతే వాళ్ళకి వస్తున్నాయి పెన్షన్లు వస్తున్నాయి అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథకం ముందుకు పోతుంటే దాన్ని ఓచుకోలేక విధంగా తప్పుడు సమాజ చేస్తున్నారు ఖచ్చితంగా ఈ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ లడ్డు తయారీలో ఈ యొక్క కల్తీ వాడారో చెప్పి నుంచి కూడా తీసుకున్నటువంటి ఈ ప్రసాదాన్ని తీసుకున్నటువంటి భారతదేశం అందరి హిందువుల యొక్క మనోభావాలు పూర్తిగా గాయపడ్డాయి దీంట్లో సత్యాసత్యాలు ఇప్పటికీ కూడా సరిగా పూర్తిగా తెలియపోయినప్పటికీ వీటన్నిటినీ కూడా పూర్తిగా కూలంకషంగా వెలిగితీయాల రెండవది ఏంటంటే తిరుమలని అపవిత్రం చేసినట్లయితే భారతదేశంలో హిందూ వ్యవస్థే నాశనం అవుతుందని హిందువుల్ని వాళ్ళ యొక్క మనోభావాలని హిందూ దేవాలయాలని ధ్వంసం చేయాలనేటువంటి ఒక కుతంత్రతోటి హిందువుల మనోభావాలను గాయపరచాలనేటువంటి విధానంతో ఈ విధమైనటువంటి కుట్ర ప్రతి హిందూ దేవాలయం మీద కూడా జరుగుతూ ఉంది కనుక మీరు ఏంటంటే దేవాలయాలలో మతాలు వాళ్ళు ఉండటం వల్లే ఇటువంటి ప్రస్తుతం జరుగుతూ ఉన్నది కనుక ప్రతి ఏ దేవాలయంలో కూడా అనేది ఉండకూడదు భక్తులకు మాత్రమే అక్కడ ఉద్యోగాలను కేటాయించాలి అట్లాగే ప్రతి దేవాలయంలో కూడా విశ్వ హిందూ పరిషత్ హిందూ ధర్మ సభ్యులని ఒక సభ్యుడిని దేవాలయ సభ్యుడిగా చేర్చుకోవాలా అట్లా మీరు మెయింటైన్ చేయలేకపోయినట్లయితే దేవాలయాలను హిందూ ట్రస్ట్ బోర్డుకి అప్పచెప్పినట్లయితే మా దేవాలయాల పరిరక్షతని మేము చేసుకుంటాం అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే చేశారో వారిని కఠినంగా శిక్షించాలని దీన్ని సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం జై